ఇందులోకి ఈ బన్ దోశలోకి ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే లైట్గా కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి నేను బన్ దోశ అయితే ట్రై చేస్తున్నా ఫస్ట్ టైము. సో ఆ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇది బాంబే రవ్వ అయితే తీసుకున్నాను అనమాట, ఒక కప్పు. ఫస్ట్ వచ్చేసి మిక్సీ జార్లో ఇంకా ఈ బాంబే రవ్వ అనేది వేసేసి మిక్సీ పట్టాలి. నున్నగా పొడి అయ్యేంతవరకు మనం మిక్సీ పట్టాలన్నమాట. సో ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తాయి ఏంటో ఎగ్జైట్మెంట్గా ఉంది. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి వీడియోకి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఇది మొత్తం మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. చూసారు కదా, పొడి అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఇందులోకి ఒక ఆలు కూడా తీసుకోవాలి. సో దీన్ని అయితే నేను ఇంకా క్లీన్ చేసేసి ఈ ఆలు కట్ చేసి దీంట్లోకి అయితే వేయాలన్నమాట. ఈ బంగాళదుంప అనేది ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసాను. ఆల్రెడీ ఇంకా ఈ పౌడర్ ఉంది కదా, ఈ బాంబే రవ్వ పౌడరు దీంట్లోకి యాడ్ చేసుకొని అలాగే ఇంకా ఇలా కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ జార్ పట్టాలి. బట్ ఏంటంటే నేను చిన్న జార్ తీసుకున్నాను కాబట్టి ఈ పొడి అనేది పక్కకి వేసేసాను. బంగాళదుంప మిక్సీకి పట్టిన తర్వాత ఇప్పుడు కొంచెం ప్లేస్ అనేది అడ్జస్ట్ అయింది కాబట్టి ఈ పొడి అనేది ఇందులోకి వేసేసాను. బాంబే రవ్వ పౌడర్ ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, అది ఇందులోకి అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి ఒక 2 రౌండ్స్ అలా మిక్సీకి ఆడించేసి తర్వాత ఈ గిన్నెలో అయితే కలిపి పెట్టేస్తాను. ఇప్పుడు పౌడర్ కూడా వేసి ఆడించిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇందాక ఇది కొంచెం గట్టిగా ఉండింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసిన అనమాట. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అదే సాల్ట్, అలాగే ఇంకా సోడా పొడి అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, సారీ సోడా వేస్తున్నాను. ఇది సాల్ట్ ఫ్రెండ్స్. ఇదంతా బాగా కలుపుకొని ఫ్రెండ్స్ ఒక 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ మూత పెట్టేసి పక్కన ఉంచాలన్నమాట. ఈలోపు ఇందులో కావాల్సినవన్నీ ఇంకా తరిగి పెట్టుకుంటాను. చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇంకా శనగపప్పులు అయితే వేయించి పెట్టేసాను. ఇంక ఈ ప్రాసెస్ మీకు తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా వేయించి పెట్టాను అనమాట ఆయిల్లో. అలాగే లైట్గా కొంచెం చింతపండు. ఇప్పుడు నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. అలాగే ఇందులోకి ఈ బన్ దోశలోకి ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే లైట్గా కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఈ చట్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అది మిక్స్ చేసేస్తాను అనమాట. చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా కొంచెం మరీ నున్నగా అయితే చేయలేదనమాట, కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టుగా చేశాను. కానీ ఇది మిక్సీ కాబట్టి అలా కనిపించట్లేదు. సో చట్నీ అయితే రెడీ. ఇంక ఇప్పుడు ఇవైతే కలిపెట్టేసుకుందాం. ఇవన్నీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత మన ఇంట్లో ఉంటాయి కదండి పోపు పెట్టే కడాయిలు, అలాగా చిన్న చిన్నవి, వాటిలో అయినా వేసుకోవచ్చు. లేదంటే చిన్న గోళాలు ఉంటాయి కదా, వాటిలో అయినా ఈ బన్ దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను ఇందాక చట్నీకి అయితే వాడుకున్నాను కదా, నేను దాంట్లోనే వేస్తాను అనమాట, దీంట్లోనే వేస్తాను. ఇప్పుడు ఇంట్లో ఉన్న గోళాన్ని అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితేనా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ నేను ఇంకా ఇందాక చట్నీకి ప్రిపేర్ చేసిందే కాబట్టి అలా కనిపిస్తుంటుంది. ఇవి బన్ టైప్లో రావాలి కాబట్టి కొంచెం మందంగానే వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తానికి బన్ దోశ అయితే వేసేసాను, కానీ ఇంత చండాలంగా వస్తుందని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యాజ్ it is process మొత్తం అలాగే follow అయినా కూడా ఎలా వచ్చిందో మీరు చూడండి. అసలు ఎట్లా ఫ్రెండ్స్ ఇది తినేది? మా వాడికి కూడా నవ్వు వస్తుంది. ఇదన్నమాట సంగతి. ఇంకా కాక పిల్లలు కూడా ఇంకా టైం అయిపోతుంది కదా తినడానికి, అందుకనేసి ఇలా దోశ టైప్లో అయితే వేస్తున్నా. ఇవి ఎట్లా వస్తాయో చూడాలి ఫ్రెండ్స్. ఇలా పెనం పైనే సూపర్గా వస్తున్నాయి అన్నమాట. దయచేసి ఎవరు అలాగా ఇలా గోళంలో అయితే ట్రై చేయొద్దు, ఎందుకంటే చాలా దరిద్రంగా వచ్చినాయి కాబట్టి చెప్తున్నాను. ఇలా దోశ టైప్లోనే పెనం పైనే వేసుకోండి, బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. వామ్మో, యూట్యూబ్ నమ్ముకుంటే అంతే అనమాట. వంటలలో కొన్ని బాగా వస్తాయి, కొన్ని బాగా రావు. మళ్ళీ ఎక్కడే కానీ నేను మిస్ చేయలేదు, అన్నీ పర్ఫెక్ట్గా వేసాను అనమాట. చూసారు కదా ఎట్లా వచ్చిందో. 2 దోశలు అయితే వేసాను ఫ్రెండ్స్. అదే బన్ దోశలు వేద్దాం అనుకుంటే ఇంకా ఏదో అయింది కదా. సో ఇప్పుడు స్వీటీ కోసం అయితే వేసాను. ఇప్పుడు స్వీటీ పాపకైతే వేస్తున్నా, తింటుంది. ఇంకా చట్నీ కూడా వేసాను అనమాట. ఎలా వచ్చాయో ఏంటో తను తిని చెప్తే కానీ అర్థం కాదు. ఇదో స్వీటీ ఇది.
ఎట్లున్నాయి చెప్పు ఓపెన్గా. సో మొత్తానికి బందోస అయితే అలా వచ్చింది ఫ్రెండ్స్. ఏంటి అంటే ఇంకా తర్వాత స్వీట్కి వేసాను, తినింది, బాగానే వచ్చాయి. తర్వాత నేను వేసుకొని తిన్నాను. స్వీట్కి వేసే అదే పిల్లలకి వేసేటప్పుడు లక్కీకి ఏమైందంటే ఆనియన్స్ ఇవన్నీ కొంచెం అలా పక్కకనేసి ప్లెయిన్గా వేసాను అనమాట. లక్కీ కూడా తిన్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే ప్రజెంట్ ఇంటికి రాలేదు, ఆయన ఇంకా బయట టిఫిన్ చేసేస్తారు. మొత్తానికి మా టిఫిన్ అయితే మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఏదో చేద్దాం అనుకుంటే ఇంకా ఏదో జరిగిపోయింది ఫ్రెండ్స్. అయితే ఎవరే కానీ అట్లా ట్రై చేయొద్దండి. ఎంత అసలు అది ఆరిపోయినా కూడా చూసాను, ఉబ్బికిపోయింది, ఉబ్బికినట్టు ఉంది మొత్తం పిండి పిండి, అదే ఏదో ఉంటుంది కదా ఉప్మా, ఉప్మా టైప్లో అలా వచ్చేసింది అనమాట. మధ్యలో ఊరికే పైన కింద మాత్రమే కాలినట్టు కనిపిస్తుంది, ఎందుకంటే మనం అటువైపు ఇటువైపు తిప్పడం వల్ల. అలాగే ఇంకా దోశ పెనం మీద వేసాను కదా, అది పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే అయిపోయింది ఇంకా. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీకు వీడియో మొత్తం చూసాక ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.